మెగా ఫ్యామిలీలో పండుగ వాతావరణం నెలకొంది. దేశంలోని రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ని చిరంజీవి గారికి రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. దాంతో చాలామంది సెలబ్రిటీస్ చిరంజీవి గారి ఇంటికి వెళ్లి ఆయన్ని స్వయంగా అభినందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా నిన్న జనవరి 29న చిరంజీవి గారి మదర్ అంజనా దేవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. చిరంజీవి గారు దగ్గరుండి తన తల్లితో స్వయంగా కేక్ని కట్ చేయించి బర్త్డే విషెస్ని తెలుపుతూ, కనిపించే దేవత కనీ పెంచిన అమ్మకి ప్రేమతో జన్మదిన శుభాకాంక్షలు అంటూ బ్యూటిఫుల్గా తన మదర్ గురించి విషెస్ని తెలిపారు. అలాగే నాగబాబు గారు కూడా చిరంజీవి ఇంటికి వెళ్లి తన మదర్కి పూల బొకేని అందించి, అమ్మకి నిర్వచనం చెప్పటం కంటే ఈ సృష్టి రహస్యం చెప్పడం సులువేమో, నన్ను 9 నెలలు మోసి కనీ పెంచిన మా అమ్మకి నా జీవితాన్నిచ్చినా సరిపోదు అంటూ తెలిపారు. ఇక శ్రీజ పెద్ద కూతురు నివృత్తి కూడా హ్యాపీ బర్త్డే తాతమ్మ అంటూ విషెస్ని అందించింది. చిరంజీవి గారి ఫ్యామిలీ మాత్రమే సెలబ్రేట్ చేసుకున్న ఈ బర్త్డే సెలబ్రేషన్స్లో బుల్లితెర నటుడైన సాగర్కి కూడా ఇన్విటేషన్ అందింది. సాగర్ అంజనా దేవి గారితో ఉన్న ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, మీ ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో నాకు కూడా ఇన్విటేషన్ అందించినందుకు సంతోషంగా ఉందమ్మా అంటూ తెలిపారు. అంజనా దేవి గారికి మొగలిరేకులు సీరియల్ అన్న అందులో నటించిన సాగర్ అన్న చాలా ఇష్టమని రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. సాగర్ని ఇంటికి పిలిపించుకొని అమ్మ తనతో మాట్లాడతారు అంటూ.